Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. నేనైతే సూపర్ ఉన్నానండి. ఈరోజు వీడియో ఏంటంటే మీషోలోన మోస్ట్ ట్రెండింగ్లో ఉన్న 2 కుర్తా సెట్స్ అనేవి తీసుకున్నానండి. అండ్ ఒక ఫ్రాక్ కూడా తీసుకున్నాను. సో ఆల్రెడీ నేను వేటి గురించి మాట్లాడుతున్నానో మీకు తెలిసిపోయి ఉంటుంది. థంబ్నైల్లో నా పిక్స్ చూసి ఉంటారు కదా, సో అవే. అండ్ వీటి క్వాలిటీ ఏంటి, ప్రైస్ ఏంటి, వేసుకుంటే ఎలా ఉంది, ప్రతిదీ కూడా ఈ వీడియోలో మీతో డీటెయిల్గా షేర్ చేస్తాను. సో ఇంకా లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ చేస్తాను. అండ్ నా ఛానల్ కానీ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఏ వీడియో పెట్టినా వెంటనే మీ వరకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈ వీడియో అనేది పూర్తిగా చూడండి, నచ్చినట్టుగా మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. సో ఇంకా వీడియోలోకి వస్తే నా ఫేవరెట్ కుర్తా సెట్ అనేది చూపిస్తాను. సో ఈ కుర్తా సెట్ పిక్ యాడ్ చేస్తాను చూడండి. ప్రెజెంట్ ప్రైస్ ఎంత ఉందో దాని స్క్రీన్ షాట్ యాడ్ చేస్తాను. ఎందుకంటే నేను తీసుకొని నాకు డెలివరీ అయ్యి నేను వీడియో చేసేటప్పటికి ప్రెజెంట్ ఉన్న ప్రైస్కి, అంటే వీడియో అప్లోడ్ చేసే ప్రైస్కి చాలా వేరియేషన్ అనేది ఉంటుంది. అంటే మినిమం 20-30 రూపీస్ అయినా డిఫరెన్స్ ఉంటుంది అనమాట. సో అందుకే నేను ఎప్పుడైతే ఈ వీడియో అనేది అప్లోడ్ చేస్తానో అప్పుడే ఎడిటింగ్ చేస్తాను. సో దాన్ని బట్టి మీకు తెలుస్తుంది ప్రెజెంట్ ఈ డ్రెస్ కాస్ట్ ఎంత ఉంది ఏంటి అనేది. స్క్రీన్ షాట్ అనేది యాడ్ చేస్తాను చూడండి. సో ఇంకా ఇదైతే 3 పీస్ కుర్తా సెట్, మంచి పీచ్ కలర్ అనమాట, కాటన్ ఫ్యాబ్రిక్. సో నేనైతే మెయిన్ దుప్పటా కోసం ఈ డ్రెస్ అనేది తీసుకున్నాను. ఫస్ట్ దుప్పటా చూపిస్తాను. మనకైతే ఇది ఆర్గెంజా ఫ్యాబ్రిక్, ఆర్గెంజా ఫ్యాబ్రిక్ కాకపోతే స్మూత్ ఆర్గెంజా ఫ్యాబ్రిక్ లో ఇచ్చాడు దుప్పటా. చాలా బాగా ఇచ్చాడు. మధ్య మధ్యన చిన్న లైట్ సీక్వెన్సీ వర్క్ లాంటిది ఇచ్చాడు, బట్ కనిపించట్లేదు కానీ రియల్ గా అయితే కనిపిస్తుంది. సో చుట్టూ కూడా నాలుగు వైపులా ఇట్లాంటి బార్డర్ ఇచ్చాడు చున్నీకి. చున్నీ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంది, నాకు చాలా నచ్చింది ఈ చున్నీ. సో డ్రెస్ కి హైలైట్ ఈ చున్నీ అనమాట. సో చున్నీ కోసమే నేను డ్రెస్ తీసుకున్నాను. అండ్ టాప్ వచ్చేటప్పటికి ఫుల్ ప్లెయిన్ ఇచ్చాడు. సో మనకి ఇలా నెక్ ఇచ్చి పైపింగ్ ఇచ్చాడు. మనకి దుప్పటా ఏదైతే ఫ్యాబ్రిక్ ఉందో అదే దాంతో సేమ్ పైపింగ్ అనేది ఇచ్చాడు. మనం పిక్ లో ఎలా చూసామో బయట కూడా అలానే ఉంది. హ్యాండ్స్కి వచ్చేటప్పటికి 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్కి ఇలా లేస్ లాంటిది ఇచ్చాడు. సో ఇంకా కుర్తా అంతా ప్లేన్, ఇంకేం లేదు. సైడ్స్ మాత్రం ఇంత కట్టించి సైడ్స్ కూడా లేస్ యాడ్ చేశాడు అనమాట. నాకైతే ఈ డ్రెస్ అనేది 780 రూపీస్కి అలా వచ్చింది. 780 రూపీస్ కంటే సూపర్ ఉంది. ఇదే డ్రెస్ మనం షాప్ లో తీసుకుంటే ఒక 1500 అయినా వేస్తాడు నాకు తెలిసి. ఒకవేళ ఫ్యాబ్రిక్ తీసుకుని కుట్టించుకున్నా గానీ మనకి అంతే అవుతుంది. బట్ మీషోలో అనేది చాలా రీజనబుల్. అండ్ దీంట్లో మంచి పార్ట్ ఏంటంటే మనకి టాప్ అనేది లైనింగ్ ఇచ్చాడు, అది కూడా ప్యూర్ కాటన్. అంటే ఇంకా పలచగా లేకుండా మంచిగా దలసరిగా ఉండి మీకు చూపిస్తాను.
సో చూసారా, లైనింగ్ అనేది మనకి ఇక్కడ వరకు ఇచ్చాడు, చాలా మంచి లైనింగ్ ఇచ్చాడు. సో నాకైతే డ్రెస్ చూడగానే చాలా బాగుంది అనిపించింది. నేను వేసుకొని సైడ్ క్లిప్స్ యాడ్ చేస్తాను కదా, ఆటోమేటిక్గా మీకు తెలుస్తుంది. సో ఇదేదో బ్రాండ్ కూడాను. నేనైతే ఎం సైజ్ తీసుకున్నా, ఎం సైజ్ కదా, ఎం సైజ్ తీసుకున్నా 38. అండ్ ప్యాంట్కి వచ్చేటప్పటికి ప్యాంట్ కూడా అంతే, స్ట్రైట్ కట్ ప్యాంట్ ఇచ్చాడు. సో ఇంకా ప్యాంట్కి ఏం లేదు, పాకెట్ ఇచ్చాడు, పాకెట్ ఒకటి ఇచ్చాడు. ఈ మధ్యన కుర్తా సెట్స్కి మంచిగా పాకెట్స్ కూడా ఇస్తున్నారు కదా, సో పాకెట్ అండ్ ఎలాస్టిక్, ఇంకా స్ట్రైట్ కట్ ప్యాంటు. కిందకి వచ్చేటప్పటికి లేస్లా ఇచ్చాడు అనమాట మనకి ఇట్లా. సో ఇది నాకైతే చాలా బాగా నచ్చింది, 100% రికమెండెడ్. ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం డెఫినెట్గా ట్రై చేయండి. అండ్ సెకండ్ కుర్తా సెట్కి వచ్చేటప్పటికి పింక్. సో నేను ఏ వీడియోస్ చేసినా పింక్ కలర్ కుర్తాస్ లేకుండా వీడియోస్ చేయట్లేదు ఈ మధ్యన. సో నాకు మాక్సిమం పర్సనల్గా అయితే పింక్ కలర్ చాలా ఇష్టం కదా, సో ఆటోమేటిక్గా పింక్ చూడగానే తీసుకోవాలనిపిస్తుంది. అండ్ కుర్తాకి వచ్చేటప్పటికి మనకి కాటన్ ఫ్యాబ్రిక్ అండ్ ఇలా బోట్ నెక్ అనేది ఇచ్చాడు. నేనైతే ఎం సైజ్ తీసుకున్నాను. సో ఇంకా హ్యాండ్స్కి వచ్చేటప్పటికి ఇట్లా బుట్ట చేతులు ఇచ్చాడు. సో నాకు ఈ హ్యాండ్స్ ట్రై చేద్దామని చెప్పి తీసుకున్నాను. సో వేసుకుంటే చూడాలి హ్యాండ్ అనేది ఎలా ఉంది ఏంటి అనేది. ఫ్యాబ్రిక్ వరకు అయితే మాత్రం చాలా బాగుంది. ఇంకా అంతే ప్లెయిన్ కుర్తా, ఇంక ఇందులో ఎక్స్ప్లెయిన్ చేయడానికి అసలు ఏం లేదు, ఒకటే ప్యాటర్న్, ఇంకేం లేదు. బోట్ నెక్, హ్యాండ్స్, బుట్ట చేతులు అండ్ ప్లెయిన్ కుర్తా ఇచ్చాడు. సో కుర్తా ఏ ఫ్యాబ్రిక్ అయితే ఇచ్చాడో, ఏ డిజైన్ అయితే ఇచ్చాడో సేమ్ ప్యాంట్ కూడా అలానే ఇచ్చాడు అనమాట. Straight cut pant and side నా పాకెట్ ఇవ్వలేదా? పాకెట్ ఏం లేదు, జస్ట్ స్ట్రైట్ కట్ ప్యాంట్ ఇచ్చాడు. అంటే స్ట్రైట్ కట్ కూడా కాదు, లైట్ ప్లాజో టైప్ వచ్చింది, సెమీ ప్లాజో అంటారు కదా అట్లా వచ్చింది. సేమ్ ఇంక ఇందులో ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఏం లేదు, పాకెట్ అయితే ఇవ్వలేదు. సో రెండు ఒకటే ఫ్యాబ్రిక్. ఫ్యాబ్రిక్ క్వాలిటీ అయితే బాగుంది. దీని ప్రైస్ వచ్చేటప్పటికి నాకు 585 రూపీస్ పడింది అనమాట. సో ఈ డ్రెస్కి హైలైట్ ఏంటంటే దుపట్టా. మనకి ఇదేంటంటే కోటా ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, కోటా ఫ్యాబ్రిక్ లో మనకి ఇచ్చాడు అనమాట. సో ఆ డ్రెస్కి దుపట్టా వేసుకుంటేనే లుక్ అనేది వచ్చింది. సో చూసారా, నాకు ఎందుకు చాలా బాగా నచ్చింది. ఇట్లాంటి శారీస్ కూడా చాలా బాగుంటాయి. నా దగ్గర ఆల్రెడీ 3-4 కోటా శారీస్ ఉన్నాయి. సో అందుకోసం నాకు ఈ ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుందో తెలుస్తుంది. ఇంకా సైడ్ అయితే ఇట్లా మనకి ఇచ్చాడనమాట, ముళ్ళు పెట్టాడు 2 సైడ్స్ అంతే. అండ్ దుప్పటా లెంత్ కూడా చాలా బాగుంది. నేను వేసుకుంటే మీకు తెలుస్తుంది సైడ్న ఎట్లా ఉంటుంది ఏంటి వేసుకుంటే అనేది. సో ఇదైతే సెకండ్ డ్రెస్. ఇది కూడా ఎవరైనా తీసుకోవాలనుకుంటే డెఫినెట్గా ట్రై చేయండి, బాగుంది. అండ్ థర్డ్కి వచ్చేటప్పటికి ఫ్రాక్ అనమాట. సో మీషోలో నా ఫ్రాక్స్ తీసుకోవాలంటే చాలా భయం వేస్తుంది, ఎందుకంటే అస్సలు బాగా రావట్లేదు. లాస్ట్ టైం నేను ఒకటి వైట్ ఫ్రాక్ అనేది తీసుకున్నాను, దీనికన్నా ముందు వీడియో అప్లోడ్ చేశాను, మంచి ట్రెండింగ్లో ఉంది కదా అని చెప్పేసి, బట్ అస్సలు బాగాలేదనమాట. ఇది కూడా ఎలా వస్తుందా అని భయపడ్డా, బట్ ఇదైతే మాత్రం మంచి క్వాలిటీతో వచ్చింది.
సో ఈ పిక్ సైడ్ యాడ్ చేస్తాను, ఫోటో ఎలా ఉందో మీకు ఆటోమేటిక్గా తెలుస్తుంది. మనకైతే నెక్కి వచ్చేటప్పటికి ఇలా వచ్చింది. ఇక్కడ మనకి తాళ్ళు ఇచ్చాడు. ఇంకా ఇక్కడ మనం ముడి కట్టుకుంటే ఆ నెక్ షేప్ అనేది తెలుస్తుంది అనమాట. హ్యాండ్స్కి వచ్చేటప్పుడు కూడా అంతే, మనకి బుట్ట హ్యాండ్స్ లా పెట్టాడు. హ్యాండ్స్ ముడి పెట్టుకుంటే మనకి తెలుస్తుంది. సో దాని డిజైన్ అనేది ఇది కూడా అంతే. ఇంకా లెంత్ అయితే మనకి మ్యాక్సీ డ్రెస్ లా ఉంది, మంచి ఫ్యాబ్రిక్ కాటన్. కిందకు వచ్చేటప్పటికి మనకి చూడండి ఇట్లా కుచ్చు కుచ్చులు కుచ్చులుగా వచ్చాయన్నమాట. సో మనకైతే ఇది చాలా బాగుంది. ఈ డ్రెస్ అయితే వేసుకుంటే ఎట్లా ఉంటుందో చూడాలి. సో నేనైతే సైడ్ నా క్లిప్స్ యాడ్ చేస్తాను కదా, మీకు తెలుస్తుంది. నాకైతే క్వాలిటీ పరంగా అండ్ ప్రైస్ పరంగా అయితే బాగుంది. ఇది కూడా నాకు 550 రూపీస్కి అట్లానే పడింది. ఎగ్జాక్ట్గా అంత గుర్తులేదు, నేను ఫోటో యాడ్ చేస్తాను కదా, మీకు తెలుస్తుంది. సో ఇది థర్డ్ వన్. సో ఈ రోజు వీడియోలో చూపిస్తున్నవన్నీ కూడా చాలా బాగున్నాయి. సో రెండు కుర్తా సెట్స్ బాగున్నాయి అండ్ ఈ ఫ్రాక్ కూడా బాగుంది. సో డెఫినెట్గా ట్రై చేయాలంటే ట్రై చేయొచ్చు. బట్ ఈ హాల్లో నాకు నచ్చింది అంటే మాత్రం ఇదనమాట. చాలా బాగుంది కలర్ అవని, డిజైన్ అవని, అండ్ పింక్ కూడా చాలా బాగుంది. సో ఇంకా ఇది ఈ రోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టుగా నా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. నా ఛానల్ కానీ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you so much friends, thanks for watching.